మధుర స్వరం, మధుర స్వరం, మధుర స్వరం.
Praise the lord. బాగున్నారా? దేవుడు ఆయుష్ ఆరోగ్యమునిచ్చి మరొకసారి నూతన సంవత్సరంలో మనమందరము కలిసి దేవుని యొక్క మాటలను ధ్యానం చేసుకోవటానికి దేవుడిచ్చిన కృపకై ఆయనకి మహిమ కలుగునుగాక. ప్రార్థన చేసుకుని మనం వాక్యాన్ని ధ్యానం చేసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. పరలోకముందున్న గొప్ప తండ్రి, మీ పాదములకు స్తుతులు స్తోత్రములయ్యా. ఇదిగో ఈ సమయంలో మరొకసారి మీ సన్నిధికి వచ్చామయ్యా. నీ యొక్క మెల్లనైన స్వరాన్ని వినటానికి వచ్చాం తండ్రి. నీ స్వరాన్ని మాకు వినిపించండి, మాకు సహాయం చేసి వినే చెవిని గ్రహించే హృదయమును మాకు దయచేయమని యేసు నామమును బట్టి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మీ చేతుల్లో ఫోన్లు ఉన్నాయా? ఎంతమంది ఉన్నారు? మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు? నలుగురున్నారా? నలుగురికి నాలుగు ఫోన్లు ఉన్నాయి కదూ. అవును, ఈ దినాలలో చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవారి వరకు కూడా ఈ ప్రతి ఒక్కరి చేతుల్లో ఫోన్ లేకపోతే అస్సలు ఆ దినము గడవనే గడవదు కదా. నేను ఒకసారి మా దగ్గర ఆల్ నైట్ ప్రేయర్లో ఒకసారి మరి ఒక అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయికి ఒక సంవత్సరం బాబున్నాడు. ఆ బాబు ఆ రాత్రి రెండు గంటల వరకు మేల్కొనే ఉన్నాడు. ఎందుకు మేల్కొని ఉన్నాడు? నేను అన్నాను, ఆ బాబుని నిద్రపుచ్చు, రెండు అయింది అని అంటే నిద్రపోవట్లేదా అంటే అన్నాడు. ఎందుకు నిద్రపోవట్లేదు? ఇంకా ఏడుస్తున్నాడు ఆ బాబు. ఏంటేనంటే నిద్రపుచ్చుదామని తన దగ్గరున్న ఫోన్ తీసేస్తే ఆ బాబు ఏడుస్తున్నాడు. ఇంకా ఏదో బొమ్మలు పెట్టించి ఫోన్ ఆన్ చేస్తే చాలు అబ్బాయే తిప్పుకుంటున్నాడు, అబ్బాయి కావలసినవి పెట్టుకుంటున్నాడు, మరి దాన్ని ఆఫ్ చేస్తున్నాడు, దాన్ని ఆపరేట్ ఎంత చక్కగా చేస్తున్నాడో నేను వెనక కూర్చొని అన్ని గమనిస్తూ ఉన్నాను. అంటే ఆ రాత్రి ఆ ఫోన్ పట్టుకొని అవి చూస్తూ ఒక్క సంవత్సరం పిల్లోడు ఎంత చక్కగా, దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుందేమో, మరి ఎంత చక్కగా రాత్రంతా మేల్కొంటున్నాడు. ప్రార్థనలో మేము గడుపుతున్నాము, ఆ బాబు మాత్రం ఫోన్లో గడుపుతూ ఉన్నాడు. నిజంగా చాలా విచిత్రమైనటువంటి విషయం. నేను చెప్పాను, ఈ చిన్నతనంలోనే ఎంతగా అడిక్ట్ అయిపోయాడు, మరి పెద్ద అయిన తర్వాత ఎలా చేస్తావు తల్లి నువ్వు అని అడిగాను నేను. ఏం చేయాలంటే అది లేకపోతే గట్టిగా ఏడుస్తాడు, అది లేకపోతే అన్నం తినడు, అది లేకపోతే అసలు ఏమీ చేయడు. అవును కదా, చాలామంది నా దగ్గర కంప్లైంట్ చేసేది అదే, ఆ ఫోన్ లేకపోతే ఒకవేళ కానీ దానిలో రీఛార్జ్ చేయకపోతే ఎంతగా మరి విసికించి, తల్లిదండ్రులు విసికించి దానిలో వేపించుకొని రాత్రి పగలు దానిలోనే ఉంటూ ఉంటారు. అయితే ఫోన్ ఆన్ కావాలి అని అంటే ఏం కావాలండి? దానికి ఛార్జింగ్ అవసరము.
ఛార్జింగ్ పెట్టుకోకపోతే దాంట్లో ఎంత నువ్వు డబ్బులున్నా ఏమి చేసినా అది ఆన్ కాదు, నువ్వు దానివల్ల ప్రయోజనం లేదు. నువ్వెంత కాస్ట్లీ ఫోన్ కొన్నా దానికి ఛార్జింగ్ చాలా అవసరం. దానికి ఛార్జింగ్ కావాలంటే పవర్ అవసరం, కరెంట్ ఉండాలి. పవర్ లేకపోతే దానికి ఛార్జింగ్ కాదు కదా. కాబట్టి ఆ యొక్క పవర్ అనేటువంటిది ఎంత ఇంపార్టెంట్ అంటే, మనం ఆ పవర్ కానీ చాలాసార్లు మనకు కరెంట్ పోతూ ఉంటుంది, పవర్ పోతూ ఉంటుంది. పవర్ పోతే మిక్సీలు పనిచేయవు, గ్రైండర్స్ పనిచేయవు, మన రైస్ కుక్కర్స్ పనిచేయవు. అలాగే మన ఇంట్లో దానికి సంబంధించినవి ఏవి కూడా అన్ని ఫ్యాక్టరీస్లో అన్నీ కూడా అన్నీ బంద్ అయిపోతాయి. ఏమన్నా వెళితే సార్ కరెంటు పోయింది సార్, సార్ అమ్మ కరెంటు పోయింది అని చెప్తారు. పవర్ పోయింది. పవర్ పోతే అన్నీ బంద్ అయిపోతాయి కదండి, అవును కదా. మనకు మరి పైకి శాటిలైట్స్ మనకు పైకి పంపించాలన్నా కూడా దానికి ఎంతో పవర్ అవసరం కదా. పవర్ లేకపోతే అది నిప్పులు విరజిమ్ముతూ నిప్పులు కక్కుతూ అది పైకి వెళుతూ ఉంటుంది. ఆ పవర్ అనేటువంటిది లేకపోతే ఆ ప్రతిదీ కూడా ఆగిపోతుందండి. కాబట్టి పవర్ అనేటువంటిది చాలా అవసరం. మరి ఆ పవర్తోనే జీవితంలో చాలా మటుకు నైంటీ పర్సెంట్ పరిశ్రమలు కానీ ఇంట్లో కానీ ప్రతి ఒక్కటి కూడా గడుస్తూ ఉంటాయి. మరి మన జీవితంలో మన జీవితంలో ఆత్మీయ జీవితంలో మరి నడవాలి అని అంటే పవర్ కావద్దా? మనం అన్నం తింటే శరీరానికి శక్తి వస్తుంది, లేస్తాం, నడుస్తాం, లేస్తాం, మరి అన్ని పనులు చేసుకుంటాం. మరి శరీరానికి శక్తి కావటానికి చాలా తింటూ ఉంటాం కదా. నాకు బలం తగ్గిపోయింది అంటే బలం తెచ్చుకోవడానికి టాబ్లెట్స్ తెచ్చుకుంటుంటారు, దానికి తగ్గట్టు కొన్ని పౌడర్స్ వేసుకొని పాలల్లో తాగుతూ ఉంటారు. ఎందుకనంటే శక్తి కోసం, పవర్ రావటానికి. అది శారీరకంగా. మరి రక్షింపబడినటువంటి బిడ్డలకు ఒక శక్తి కావాలి. ఆత్మీయ జీవితంలో నువ్వు నడవాలి అని అంటే, ఆత్మలో నువ్వు ఎదగాలి అని అంటే, ఆత్మలో నువ్వు ఎదగాలి అని అంటే, బలపడాలి అని అంటే, నడవాలి అని అంటే శక్తి కావాలి, బలము కావాలి, పవర్ కావాలి. ఆ పవర్ కావాలంటే ఏం చేయాలి? శారీరకంగా నువ్వు తింటే అలా శక్తి వస్తుందో, అలాగే ఆత్మీయ జీవితంలో కూడా నువ్వు తింటే నీకు శక్తి వస్తుంది, పవర్ వస్తుంది. ఆ పవర్తోనే మనం ఈ లోకంలో సాతాను యొక్క శక్తులను మనము జయించగలం. ఆ పవర్ రాకుండా అనేక మంది క్రైస్తవులకి ఆ పవర్ లేదు. ఆ పవర్ లేదు అని అంటే కరెంటు పోయింది అంటే ఏమని అర్థం?
నీలో ఉన్నటువంటి శక్తి పోయింది. రక్షణ పొందాను అనే పేరు మాత్రమే కానీ పవర్ లేనటువంటి శక్తిహీనులుగా చాలామంది క్రైస్తవులు ఉన్నారు. నీవు కూడా అలాంటి లిస్ట్లో ఉన్నావా? నీవు కూడా అలాంటి కేటగిరీలో ఉన్నావా? దేవుడు మాట్లాడుతున్నారు, నీకు ఈ దినము ఫోన్ చార్జింగ్ పెట్టుకోవడానికి నీకు జ్ఞాపకం ఉంటుంది. ఫోన్లో ఏదైనా ఉదయం లేచినప్పటి నుంచి చూడటానికి నీకు టైం ఉంటుంది. కానీ ఆత్మీయ జీవితంలో పవర్ తెచ్చుకోవటానికి, నేను రక్షింపబడినటువంటి బిడను, నేను దేవుని నమ్మినటువంటి బిడను కాబట్టి ఉదయకాలంలో లేచి నా ఆత్మకు ఆహారము పెట్టి పవర్ పుంజుకోవాలి అన్న విషయాన్ని అనేక మంది క్రైస్తవులు మర్చిపోతూ ఉన్నారు. అందుకనే దేవుడు అంటున్నాడు, రండి వాక్యంలో కొన్ని విషయాలు మనం చూసుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనాన్ని మనం చూసినట్లయితే, క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాలవలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి అంటున్నాడు. దేవుని యొక్క వాక్యము, నువ్వు క్రొత్తగా రక్షింపబడినటువంటి వ్యక్తివైతే దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? వాక్యము అనేటువంటి పాలును అపేక్షించుడి, ఆశపడండి, ఆ పాలు తాగండి. ఆ పాలు తాగితే, వాక్యము అనేటువంటి పాలు తాగితే నువ్వు ఎదుగుతావు, నీకు దినదినము శక్తి వస్తుంది, దినదినము నువ్వు రోజు రోజుకి ఒక మార్పు అనేది నీ జీవితంలో వస్తుంది అని దేవుడు చెప్తూ ఉన్నాడు. శారీరకంగా పుట్టిన బిడ్డకు పాలిస్తే ఆ బిడ్డ రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి ఎలా మార్పు కలిగినటువంటి బిడ్డగా ఉంటాడో, మార్పు కలిగి అందరికీ అబ్బా పెద్దవాడైపోతున్నాడే అని అంటారు కదా అందరూ. ఎలా వచ్చింది ఆ మార్పు? ఆ చేతుల్లో, కాళ్ళల్లో, అనేకమైన విషయాల్లో, అన్ని శరీర భాగాల్లో ఒక ఎదుగుదల కనిపిస్తుంది. అవునండి, ఇప్పుడు మన ఆత్మీయ జీవితంలో కూడా అంతే. నువ్వు నూతనంగా రక్షింపడినటువంటి బిడవా, నువ్వు నూతనంగా యేసయ్య నా పాపములను క్షమించు, నా పాపములను నీ రక్తం చేత కడుగు అని చెప్పినటువంటి నూతనంగా నువ్వు జన్మించినటువంటి బిడవా ఆత్మీయ జీవితంలో. అయితే నువ్వు ఎదగాలేనంటే నువ్వు నూతనంగా జన్మించిన బిడ్డకు పాలు ఏ విధంగా అవసరమో అలాగే నూతనంగా ఆత్మీయ జీవితంలో నువ్వు ఎదగాలేనంటే ఖచ్చితంగా వాక్యము చదవాలి, ఖచ్చితంగా దేవుని దగ్గర కొంత సమయం అన్నా నువ్వు గడపాలి. ఆ విధంగా గడిపినట్లయితే రోజు రోజుకి పాలు తాగి బలము పుంజుకున్నట్టుగా నీ ఆత్మీయ జీవితంలో బలము పుంజుకుంటావు. అందుకని వాక్యం అనే పాలను అపేక్షించుడి అంటున్నాడు. నీ ఆత్మలో వర్ధిల్లినట్టుగా వాక్యము అనేటువంటి పాలను అపేక్షించుడి. ఎందుకు ఆ పాలు ఎందుకు తాగాలి అనంటే, మనము చక్కని మాటలు బైబిల్ గ్రంథంలో మనం చదువుతాం. యెషయా గ్రంథం నలభై అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనాన్ని మనం చూసినట్లయితే, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగచేవాడు ఆయనే అంటున్నాడు.
సొమ్మసిల్లిపోయినటువంటి వారికి, ఒకవేళ రక్షింపబడి చాలా కాలమైందా, చాలా కాలమై నువ్వు శక్తిహీనుడుగా శక్తిహీనురాలుగా నువ్వు ఉంటున్నావా? నువ్వు ఆత్మలో బలము లేనటువంటి దానవుగా వాడుగా నువ్వు ఉంటున్నావా? ఆత్మలో ఏమాత్రం ఎదుగుదల లేనటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావా? దేవుడి దినమ నీతో మాట్లాడుతున్నాడు. ఆత్మలో సొమ్మసిల్లిపోయి పడిపోయినటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావేమో. ఆ వాక్యం అనేటువంటి పాలను అపేక్షించినట్లయితే, ఈ వాక్యం అనేటువంటి ఆహారాన్ని నువ్వు భుజించినట్లయితే, ఆ వాక్యము వినటం ద్వారా విశ్వాసము కలుగుతుంది, ఆత్మలో నీకు ఎదుగుదల వస్తుంది. అవునండి, ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు, సొమ్మసిల్లినటువంటి వారికి బలమునిచ్చువాడు ఆయనట. సొమ్మసిల్లిపోయావా ఆత్మీయ జీవితంలో? నీకు బలము కావాలనంటే ఖచ్చితంగా నువ్వు అనుదినము వాక్యానుసారమైన జీవితము జీవించటానికి వాక్యము చదవాలి అని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. కేవలం చదవటం మాత్రం కాదండి. ఈరోజు వాక్యం చదివావా? ఈరోజు ఉదయకాలం లేచావు కదా, మరి వాక్యానికి దగ్గర పెట్టుకున్నావా? బైబిల్ను ఓపెన్ చేసావా? వాక్యం చదువుకున్నావా? ఏమి చదువుకున్నావు నువ్వు ఈ దినం వాక్యం? ఏమి చదివావు వాక్యం? ఊరికే నేను చదివాను, నాలుగు అధ్యాయం చదివాను అని చెప్పొద్దు. నా నాలుగు అధ్యాయాలు ఏముంది? నువ్వు ఒక్క అధ్యాయం చదివినా కూడా దేవుడు నీతో మాట్లాడాలి. దేవుని యొక్క వాగ్దానాన్ని పొందుకోవాలి. దేవుడు ఏం వాక్యం నాతో మాట్లాడుతున్నాడనే విషయాన్ని నువ్వు గ్రహించాలి. ఎప్పుడైతే ఆ విధంగా గ్రహించటం నువ్వు ప్రారంభిస్తావో అప్పుడే నువ్వు ఎదుగుతావు. చెట్టుకు నీళ్లు పోస్తామండి, నీళ్లు పోయకపోతే చెట్టు ఎండిపోతుంది. మరి చెట్టుకు నీళ్లు పోసినప్పుడు ఆ వేర్లు ఆ తేమను లాక్కుంటాయి కదా, ఆ తేమను గ్రహిస్తాయి కదా. ఆ నీటి తేమను గ్రహించి ఆ నీటి ద్వారా అవన్నిటికీ కొమ్మ కొమ్మకి రెమ్మరెమ్మకి అవి సప్లై చేస్తుంది. ఆ నీటితో కిరణజన్య సంయోగక్రియ జరుపుకొని ఆ ఆకు ద్వారా అది ఆహారాన్ని తయారు చేసుకుంటుంది. నువ్వు అదే నువ్వు నీళ్లు పోయకపోతే అదే వారం పది రోజులకి చెట్టు ఎండిపోతుంది. అవునండి, వాక్యం అనేటువంటి నీటిని నువ్వు పోయాలి. నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ఎదగాలి అని అంటే, ఆ పవర్ రావాలి అని అంటే, నువ్వు శక్తి కలిగిన జీవితంలో ఒక క్రైస్తవుడిగా నువ్వు జీవించాలి అని అంటే ఆ పవర్ రావటానికి నువ్వు ఖచ్చితంగా వాక్యాన్ని ధ్యానం చేయాలి. ఆ వాక్య ధ్యానంలోనే ఉన్నది నీకు శక్తి. సొమ్మసిల్లిన వారికి బలమునిచ్చువాడు ఆయన. నీకు బలము లేకుండా ఆత్మీయ జీవితంలో బలహీనుడుగా బలహీనరాలుగా నువ్వు ఉన్నావేమో, దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నారు. చూడండి అక్కడ ఏమంటున్నారో దేవుడు, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగ చేయవాడు ఆయనే అంటున్నాడు. అవునండి, నీ జీవితంలో ఆ విధంగా నువ్వు బలం పుంజుకోవాలని నీకు ఆశ ఉందా? నీకు కోరికుందా? ఆత్మలో నేను ఎదగాలి అని కోరికుందా? ఈ శరీరం ఏముందండి, నాలుగు రోజులు బ్రతుకుతాం, వెళ్ళిపోతాం. అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరములే కదా మనం ఈ లోకంలో బతికేది. కానీ యుగాయుగములు బతికేది మన ఆత్మ.
లోపల ఉన్నటువంటి షారోన్ యుగా యుగాలు బతుకుతుంది. నీవు కూడా అంతే, నీ పేరు పెట్టుకుని లోపల అంతరంగ పురుషుడు దినదినము అభివృద్ధి పొందాలి. అంతరంగ పురుషుడు స్త్రీ దినదినము అభివృద్ధిలోనికి రావాలి. అక్కడే మనము ముప్పై ఒకటో వచనాన్ని మనం చూస్తే యెషయా గ్రంథం నలభై అధ్యాయం ముప్పై ఒకటో వచనం, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. నువ్వు దేవుని కొరకు ఎదురు చూడాలి. దేవుడు తిరిగి రాబోతున్నారు. నీ కోసం రక్తం కార్చినటువంటి ఆయన, నీ కోసం ప్రాణమిచ్చినటువంటి ఆయన నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోలా. ఆయన తిరిగి వస్తున్నాడు. నువ్వు పరిశుద్ధాత్మ దేవుణ్ణి మన దగ్గర ఉంచి ఆ పరిశుద్ధాత్మని ద్వారా మాట్లాడుతూ మనల్ని నడిపిస్తూ, ఆ పరిశుద్ధాత్మ ద్వారా సర్వ సత్యములోనికి మనల్ని నడిపిస్తూ మనకు నూతన బలాన్ని, శక్తిని ఇవ్వటానికి ఆయన మన దగ్గర ఉంచారు ఆయన. మరి నువ్వు ఆయన ద్వారా, పరిశుద్ధాత్మని ద్వారా నూతనమైన శక్తిని పొందుకోవటానికి నువ్వు ఏం చేయాలి? ఆయన కోసం ఎదురు చూసేటువంటి వారంగా ఉండాలి. ఆయన కోసం సిద్ధపడినటువంటి వారంగా మనం ఉండాలి. నువ్వు ఉంటున్నావా? ఆ విధంగా ఉంటున్నావా? దేవుడు అక్కడ మాట్లాడుతున్నాడు, యెహోవా కొరకు ఎదురు చూచి వారు నూతన బలం పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. ఎట్లా ఉంటారంటే వాళ్ళు పైకి పైకి వెళ్తారు, క్రింద క్రిందకి కాదు, క్రింద చూపు కాదు. భూలోక సంబంధమైన వాటిని వెతకరు వాళ్ళు, పరలోక సంబంధమైన వాటి మీద మనసుంచి పైకి పైకి రెక్కలు చాచి పైకి ఎగురుదురు. అంత శక్తి దేవుడు ఇస్తాడు. ఆత్మీయ జీవితంలో అనుదినము ఎందుకు అనేకమైన ప్రవచనాలు అనేక మంది ఇస్తున్నారు, ప్రార్థన చేస్తే అనేకమైన శక్తి గల కార్యములు ఎలా జరుగుతున్నాయి అని అంటే ఇదే పైకి పైకి ఎదగటానికి ఆ పవర్ ప్రభు దగ్గర నుంచి పొందుకున్నారు. దేవుని యొక్క వాక్యము ద్వారా శక్తి మనకు వస్తుందనే విషయాన్ని దేవుడు మరొకసారి నీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. చూడండి అక్కడ ఏమున్నదో, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిలక నడిచిపోవుదురు అని అంటున్నాడు దేవుడు. నువ్వు ఎప్పటికీ సొమ్మసిల్లవు. మనము దేవుని యొక్క వాక్యం మీద ఆధారపడితే, దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుతూ ధ్యానం చేస్తే మనం ఈ లోకంలో సమస్యలు పడిపోం. ప్రభువులో మనం బలంగా ఉంటాం, బలములో శక్తి పొందు పవర్ పొందుకొని మనం ఉంటామనే విషయాన్ని దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఒకసారి యిర్మీయా గ్రంథంలోకి వస్తే, యిర్మీయా గ్రంథం ముప్పై రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో, ఆలోచన విషయంలో నీవే గొప్పవాడవు, క్రియలు జరిగించు విషయంలో శక్తి సంపన్నుడవు అని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. దేవుడు శక్తి కలిగినటువంటి వాడు. ఆయన దగ్గర పవర్ ఉందండి, ఆయన దగ్గర పవర్ ఉంది. నీ దగ్గర అన్నీ ఉన్నాయనుకో, అంత లైట్స్ అరేంజ్మెంట్స్ ఉన్నాయి, అన్ని సాసెట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మరి నువ్వు ఆ నువ్వు కరెంట్ రావాలని అంటే, నీకు ఆ బల్బులన్నీ వెలగాలనంటే నువ్వేం చేయాలి? ఆ ఫ్లగ్ తీసుకుని ఏం చేయాలండి? దాంట్లో పెట్టాలి. నువ్వు అలా పెట్టకపోతే నీకు అన్ని అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకున్నా కూడా నీ ఇల్లు చీకటిగానే ఉంటుంది. కాబట్టి ఒక్కటే కనెక్షన్ ఒక్కటి ఇచ్చుకోవాలంతే. ఏంటి ఆ కనెక్షన్? ప్రభుతో కనెక్షన్, ఏసైతో కనెక్షన్ మనం ఉన్నట్లయితే మన ఇల్లంతా వెలుగైపోతుంది, మన యొక్క శరీరం అంతా వెలుగైపోతుంది, మన జీవితం అంతా వెలుగైపోతుంది. హల్లెలూయా.
నీ జీవితంలో వెలుగు కావాలా? నీ జీవితంలో అభివృద్ధి కావాలా? ఎప్పుడు కూడా ఆనందంగా సంతోషంగా మనము ఉండాలంటే మనకి ఎంత అలవాటైన ఇల్లైనా చీకటి ఉంటే అలాగే కూర్చుండిపోతాం, ఏ పనులు చేసుకోం. అవునండి, జీవితంలో నీవు అన్ని పనులు దేవుని కోసం నువ్వు చేయాలి అంటే నీ జీవితము వెలిగించబడాలి. ప్రభుతో మనం కనెక్షన్ పెట్టుకుంటే, ప్రభులో ఫ్లగ్ అనేటువంటిది అలా పెట్టితే చాలు, మనకు పవర్ వస్తుంది, మనము వెలిగించబడినటువంటి వారంగా మనం ఉంటాం. హల్లెలూయా. ఇక్కడ దేవుడు మాట్లాడుతుంది ఏంటంటే, ఆలోచన విషయంలో నీవే గొప్పవాడవు, క్రియలు జరిగించే విషయంలో శక్తి సంపన్నుడవు అంటున్నాడు దేవుడు. మన కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని చూసినట్లయితే, సిలువను గూర్చిన వార్త నశించిన వారికి వెరితనము, కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని యొక్క శక్తి అని రాయబడింది. నువ్వు దేవుని యొక్క శక్తిని కావాలనంటే సిలువను గురించినటువంటి వార్తను ఖచ్చితంగా నువ్వు వినాలి. అది వెర్రితనము ఎవరికనంటే నశించిపోయే వారికి వెర్రితనము. నీవు నశించిపోతుంటే ఇలా వాక్యం వింటుంటే ఎప్పుడు చెప్పే వాక్యమే కదా, ఎప్పుడు వినేటువంటి వాక్యమే కదా అని నువ్వు నిర్లక్ష్యం చేస్తావు, వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తావు, దేవుని యొక్క మాటలు నిర్లక్ష్యం చేస్తావు నువ్వు. కాబట్టి నీకు శక్తి రాదు, దేవుని యొక్క పవర్ నీలోనికి రాదు. అణువణువున పవర్ నింపుకోవాలి. అలా పవర్ నింపుకోవాలంటే నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావు, నువ్వు అలక్ష్యం చేస్తున్నావు. దేవునిలో దేవునితో నడవటానికి నువ్వు అలక్ష్యం చేస్తున్నావు కనుకనే ఆ శక్తి నీలోనికి రావటంలా, నువ్వు శక్తి కలిగినటువంటి వాడుగా దానివిగా నువ్వు ఉండటంలా సొమ్మసిల్లిపోయినటువంటి వారిగా చాలా మంది క్రైస్తవులు ఉన్నారు, బలహీనులుగా ఉన్నారు, బలాభివృద్ధి పొందుకోవటం లేదు. కనుక నువ్వు శక్తి కావాలనంటే ఆ సిలువను గురించిన వార్త నువ్వు ఎప్పుడు కూడా వింటూ ఉండాలి, ధ్యానం చేస్తూ ఉండాలని. ఆయన శక్తిమంతుడు కాబట్టి శక్తినిచ్చేటువంటి వాడిగాను ఆ కనెక్షన్, సిలువను గురించిన వార్తలో ఆ కనెక్షన్లో ఉంది మనకు ఆ శక్తి అంతా కూడా. ఆ విధంగా ఆయనతో నువ్వు నువ్వు ఆ అంటుకట్టబడి నువ్వు ఉన్నావా? ఆయనతో కనెక్షన్లో నువ్వు ఉన్నావా? ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి నీ దగ్గర, బైబిల్ ఉంది, ప్రార్థన వరం ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ దా దేవునితో కనెక్షన్ లేదు. లోకంతో కనెక్షన్ ఉంది, సాతానుతో కనెక్షన్ ఉంది, లోకం మనుషులతో కనెక్షన్ ఉంది, కానీ దేవునితో కనెక్షన్ లేకపోతే, దేవునితో నడిచేటువంటి, దేవునితో సమయం గడిపేటువంటి సమయం నీకు లేకపోతే ఏమాత్రం కూడా నువ్వు పవర్ నీలో ఉండదు. దేవుని యొక్క పవర్, ఆత్మ పవర్ నీలో ఉండదు, శక్తి నీలో ఉండదు. బలహీనుడుగా బలహీనరాలుగానే ఉంటావు. రండి కొంచెం ముందుకెళ్దాం. ఎందుకు పేతురు యోహానులు దే ఉన్నటువంటి ఆ శిష్యులు కానీ, ప్రభు యొక్క వాక్యంలో ప్రవక్తలు కానీ ఎందుకంత గొప్ప గొప్ప కార్యాలు చేయగలిగినారు వాళ్ళు? పేతురు యోహానులు వాళ్ళు సమాజ మందిరాలకు వెళ్తున్నప్పుడు అక్కడ కుంటివాడుంటే యేసు నామమున లేచి నడువు అని ఒక్క మాట చెప్పితే వాళ్ళు ఏమైందండి? ఆయన లేచి గంతులు వేస్తూ మందిరంలోనికి వెళ్ళాడు. అంత పవర్ ఎట్లొచ్చింది వాళ్ళలోనికి? అంత శక్తి ఎలా వచ్చింది?
ఆ పేతురు యోహానులకు. అనేక మంది అలాంటి కార్యాలు చేసినటువంటి దయ్యాలు చూచినప్పుడు పారిపోతున్నారు. ఎందుకు? మామూలు మనుషులేగా, మనము మనుషులమేగా, వారు మనుషులేగా, మరి ఎందుకు వచ్చింది వాళ్ళ అంత మార్పు? నోటి మాటతోనే అంత కార్యాలు ఎలా జరుగుతున్నాయి? నువ్వు కూడా అనేక మంది దగ్గర నాకు ఎలా ఉంది ప్రార్థన చేయండి అని అడుగుతున్నావు కదా, మంచిదే. మరి ఎందుకు నీలో అంత పవర్ నీకెందుకు రాలేదు, వారికి ఎందుకు వచ్చింది ఆ పవర్? దేవునితో కనెక్షన్. నీవు వారు చేస్తే నీకు కార్యం జరుగుతుంది అనుకున్నప్పుడు నీవెందుకు కనెక్షన్లో ఉండకూడదు? నీవెందుకు ప్రార్థన, నేనెందుకు ఈ విధంగా నా జీవితంలో నేను ఆ విధంగా నా చిన్నతనం నుంచి అలా నేను ఛాలెంజింగ్గా నేను అనుకుని నేను దేవుడు వాళ్ళంత గొప్ప కార్యాలు చేసినప్పుడు నేను దేవునితో, వాళ్ళకున్న దేవుడు నా దేవుడు కాదా, నేను ఆ విధంగా దేవునితో కనెక్షన్, దేవునితో నడిస్తే దేవుడు ఆ యొక్క స్థితిని నాకివ్వడా, ఆ శక్తిని నాకివ్వడా అని నేను ఛాలెంజింగ్గా నేను అది తీసుకున్నా. కాబట్టి నీ జీవితంలో కూడా నాకున్న దేవుడే నీకున్నాడు. గొప్ప గొప్ప కార్యాలు, శక్తి కలిగిన కార్యాలు చేయగలిగిన ఆనాడు పేతురు యోహానులతో ఉన్నటువంటి దేవుడు ఈనాడు నీతో నాతో కూడా ఉన్నాడు. నువ్వు దేవునితో దేవునితో కనెక్షన్ ఉన్నట్లయితే ఆ పవర్ నీలోనికి వచ్చి నువ్వు ఏమడిగినా ఆయన చేయగలిగినటువంటి వాడిగా ఉన్నాడు. అవునండి. మరి ఒకసారి ఏలియా ఏం చేశాడంటే, అక్కడ కొన్ని విషయాలు మనం చదువుకుందాం రండి. ఆహాజు రాజు ఏం చేశాడంటే, ఆయనకు రోగం వచ్చినప్పుడు ఆయన బయల్జెబూలు దగ్గరికి పంపిస్తాడు. ఆయన నేను బ్రతుకుతానా లేదా, నేను రోగం బాగవుతుందా లేదా కనుక్కోరా పోండి అనే బయల్జెబూలు దగ్గరికి వెళ్ళి పంపించేటప్పుడు ఏలియా ఎదురు పడతాడు. అప్పుడు చెప్తాడు, ఆయనకు ప్రవచన వాక్కు వస్తుంది. ఆ ప్రవచన వాక్కు వచ్చిన అక్కడే ఆహాజు రాజు అక్కడే మరి బెడ్ మీద ఉండగానే, పడక మీద ఉండగానే చనిపోతాడు అని ఆయన చెప్తాడు. అలా చెప్పినప్పుడు వాళ్ళు వెళ్ళి, ఆ సేవకులు వెళ్ళి ఆయనతో చెప్పినప్పుడు ఆయనకు బాగా కోపం వస్తుంది. ఆయన దోతాన్లో ఉన్నాడు, ఆయన ఎక్కడున్నాడు, ఆయన దోతాన్లో ఉన్నాడు, ఆయన తీసుకురండి అని చెప్పేసి ఒక యాభై మందిని ఆయన ఒక అధిపతిని కూడా పంపిస్తాడు, దోతానికి పంపిస్తాడు, ఏలియాని తీసుకురమ్మని. అలా పంపించినప్పుడు ఏమైందో తెలుసా? రండి, నేను మీకు వాక్యంలోనే చెప్తాను రండి, వాక్యంలో చదువుతాను. ఆహాజు రాజు అక్కడ పంపించినప్పుడు అక్కడ చూడండి, రెండవ రాజుల గ్రంథం మొదటి అధ్యాయం పదవ వచనాన్ని మనం చూసినట్లయితే, అందుకు ఏలియా, నేను దైవ జనుడనైతే నేను దైవజనుడనైతే అగ్ని ఆకాశము నుండి దిగివచ్చి నిన్ను నీ ఏబది మందిని దహించునుగా. కానీ ఏబది మందికి అధిపతి అయిన వానితో చెప్పగా అగ్ని ఆకాశము నుండి దిగి వానిని వాని ఏబది మందిని దహించెను, ఏబది మందిని దహించెను. అవునండి, ఎంత చక్కని మాట అండి. ఏలియా నోటి మాట చేత వాళ్ళు వచ్చారు.
అక్కడ ఆహాజు రాజు పంపించినప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు దేవుడు ఆ ఏలియాకు చెప్పేశారు వాళ్ళు వస్తున్నారు అని. అప్పుడు వాళ్ళు వచ్చిన వెంటనే నేను దైవజనుడనైతే, దేవునితో నడిచేవాడినైతే, దేవునితో కనెక్షన్ ఉన్నవాడినైతే ఇప్పుడు అగ్ని ఆకాశము నుండి దిగి వచ్చి వాళ్ళు ఏ పది మంది కాల్చునుగాక అన్నప్పుడు ఏ పది మందిని కాలిపోయారు ఆకాశము నుండి అగ్ని దిగి వచ్చి. ఎంత పవర్ అండి, ఎంత శక్తి అండి. నోటి మాటతో అంత శక్తి ఇచ్చాడు. ఎందుకంత శక్తి కలిగింది వారికేనంటే దేవునితో ఉన్నటువంటి అనుబంధం, దేవునితో నడిచినటువంటి అనుబంధం, దేవుడు చేసినటువంటి ప్రియులు వాళ్ళు. కనుక నీ జీవితంలో కూడా, మన జీవితంలో కూడా ఆ విధంగా దేవునితో మనము కలిగి ఉన్నట్లయితే, దేవునితో మనం నడిచినట్లయితే నిజంగా అంత శక్తి కలిగినటువంటి కార్యాలు మనం చేయగలం. నిజంగా నువ్వు ఆ విధంగా దేవునితో నువ్వు నడవగలవా? దేవునితో నువ్వు కనెక్షన్ కలిగి ఉంటే అలాంటి శక్తిని నువ్వు పొందుకోగలవా? నువ్వు ఖచ్చితంగా నువ్వు పొందుకోగలవు, ఖచ్చితంగా చెప్పగలను నేను. కాబట్టి నువ్వేం చేయాలంటే నువ్వు ఆ విధమైనటువంటి శక్తిని నువ్వు పొందుకోవాలి. రండి మనం ఒకసారి ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం ఒకసారి వద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పది పదకొండు వచనాలు నేను చదువుతున్నా. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి అని అంటున్నాడు. సర్వాంగ కవచములు ఆరో అధ్యాయం ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయంలో మనం చదువుతాం. చక్కగా వాక్యమైన ఆల్ మనం పట్టుకోవాలి, మనం సత్యమైన దట్టిని కట్టుకోవాలి, ఇవన్నీ కూడా రక్షణ శిరస్త్రాన్ని మనం పెట్టుకోవాలి, విశ్వాసము ధరించుకో, ఇవన్నీ కూడా మన సర్వాంగ కవచమును ధరించుకున్నట్లయితే ధరించుకున్నట్లయితే దుష్టుడు వేసినటువంటి అగ్ని బాణములను మనము ఎదిరించగలము ఎదిరించగలం. వాడు కూడా శక్తిమంతుడే, వాడు మన మీద లోకాన్ని ఏలుతున్నటువంటి వాడు, వాడు మన మీద మన బలహీనులము. నిజంగా దేవుడు మనలో ఉన్నాడు కనుక, మనతో ఉన్నాడు కనుక మనం బలవంతులం. మనం ఎప్పుడైతే మనలో దేవుడు ఉన్నాడో అప్పుడు మనం బలవంతులం కనుక దుష్టుని మనం జయించగలం. దుష్టుని జయించి మనము శక్తిమంతులుగా మనం మారగలం. పవర్ఫుల్గా మన మాటలు ఉంటాయి. నీ జీవితంలో ఆ విధంగా నువ్వు చేయగలవా? దేవునితో నడిస్తే దేవుడు ఏ విధంగా మనం అన్ని కూడా ఈ లోకంలో శక్తి పవర్ పొందుకొని అన్ని పని చేస్తాయో, మన జీవితంలో కూడా దేవుని కోసం పని చేయాలి అని అంటే దేవుని యొక్క వాక్యము ద్వారా శక్తిని మనం పొందుకోవాల్సినటువంటి వారంగా మనము ఉన్నాం. కనుక అలాంటి శక్తిని కావాలి అని అంటే దేవుని యొక్క వాక్యం దగ్గరికి రావాలి. దేవుడు వాక్యము అనేటువంటి ఆ యొక్క భోజనం చేయాలి. ఆ యొక్క ఆతృతతో తినేటువంటి వారంగా ఉండాలి. ఆ భోజనాన్ని మనం తినేటువంటి వారంగా మనము జీవించాలి అనే విషయాన్ని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. చూడండి, అపోస్తలుల ఒకటి ఎనిమిదిలో ఉంది, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు కనుక బూదిగంతం వరకు మనం సాక్షులు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు మన మీదకి వస్తాడో అప్పుడు బూదిగంతముల వరకు మనం ఎట్లా ఉంటామంటే సాక్షులుగా జీవిస్తాం. నువ్వు సాక్షిగా ఉన్నావా?
సాక్షిగా ఉన్నావా? నీవు ఉన్నటువంటి చోటు, నువ్వు ఉన్నటువంటి ప్రాంతంలో, నీవు ఉన్నటువంటి ఉద్యోగం చేసినటువంటి ప్రాంతంలో కేవలం క్రైస్తవుడిని మాత్రమే చెప్పుకుంటున్నారా? లేకపోతే ఒక మంచి సాక్షి, మంచి పవర్ఫుల్ బిడ్డ, దేవుని యొక్క బిడ్డ చాలా పవర్ఫుల్గా వాక్యాన్ని ప్రార్థన చేస్తాడు అని అందరి నీ దగ్గరికి వస్తున్నారా? నువ్వు ఆ విధంగా చేయటలేదు అని అంటే నీలో శక్తి లేదు, సొమ్మసిల్లిపోయి ఉన్నావు. కనుక దేవుని దగ్గరికి వచ్చి ఆ శక్తిని పొందుకోవాలంటే ప్రభు సన్నిధికి రా, దేవుని సన్నిధిలోనికి రా, వాక్యము దగ్గరికి రా, వాక్యములో ఎదుగు, వాక్యమనే పాలనను భుజించి తిని తాగి దేవుని కొరకే నిలబడి దేవుని కొరకే నడిచేటువంటి శక్తిని పరిశుద్ధాత్మ దేవుడిని నీకు అనుగ్రహించాలని నీకోసం నేను ప్రార్థన చేస్తాను. ఏకీభవిస్తావా? యేసయ్య తండ్రి, మీకు స్తోత్రమునైనా మీరు ఇచ్చినటువంటి వాక్య లేఖనాలు బట్టి వందనాలు. అవును ప్రభా, దుష్టుని యొక్క అయా ప్రభా అగ్ని బాణములను ఎదుర్కొన్నటకు ప్రభా శక్తిమంతులుగా ప్రతి క్రైస్తవుని మీరు చేయమని ప్రార్థిస్తున్నాం. నాయనా నాయనా కనికరించండి. ఎవరు ప్రభా ఎలాంటి సమస్యలతో ప్రభ దుష్టుడు వేసినటువంటి అగ్ని బాణాలతో ప్రభ విలవలలాడుతున్నారు ప్రభా, కుటుంబాలు కుటుంబాలు నైనా కనికరించి ప్రభా అలాంటి పరిస్థితుల నుంచి ప్రభా ఇదిగో తండ్రి నీ సన్నిధికి ప్రభా వస్తున్నాను తండ్రి. యేసుక్రీస్తు నామములో ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి సమస్య కూడా యేసు నామములో యేసు నామములో తొలగిపోవాల్సిందిగా ఆజ్ఞాపిస్తున్నాను. యేసు నామములో సంపూర్ణమైన స్వస్థత విడుదల యేసు నామములో కలుగును గాక. ప్రతి ఒక్క వ్యాధి బాధల నుంచి ప్రభ బిడ్డలు విడుదల చేయనైనా గొప్ప శక్తివంతులుగా నీ కోసం జీవించేటువంటి బిడ్డలుగా ఏ బిడ్డల నుంచి నీ నామమును మహింపదమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.